సమావేశం, కౌన్సిల్ సమావేశం 3:45 మొదలు పెట్టాం. కానీ ఈ మున్సిపల్ కమిషనర్ 4:30కు ఎమ్మెల్యే గారు రా లేసిరా అంటే ఆయన లేస్తున్నాడు. మేము ఇప్పుడు 9:30 దాటింది, ఇక్కడే ఉన్నాము. వస్తాడు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు, కట్ చేస్తాడు, మళ్ళా రాలేదు. మేము ఎందుకు ప్రజలు సమస్య కోసమే కదా మేము ఈ కౌన్సిల్ మీటింగ్ జరిపేది. మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం కోసము. కానీ ఈ సమావేశం జరుపుకుంటే మనకు ఆదాయం రాదు, మున్సిపాలిటీకి అన్నీ నష్టపోతాం. ఈ కమిషనర్ గారు ఎప్పుడు వస్తే అప్పుడు మీటింగ్ జరిపి మేము పోతాం. పోలీసు వాళ్ళు పొమ్మంటే ఎందుకు పోతాం? మేము గలాట్ చేయలే, మేము శాంతంగానే ఉన్నాం ఇక్కడ కూర్చొని. మేమేం అల్లరి చేయలే, ఏం చేయలే. మేము కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ కలిసి ఇక్కడ ఉన్నాం. పొద్దున వస్తాడో, రేపు వస్తాడో, మన్నాడు వస్తాడో, ఎప్పుడైనా రాని ఇక్కడ ఉండి మీటింగ్ జరిపి పోతాం మేము. కమిషనర్కి ఇదే చెప్పేది.
అత్యవసర సమావేశం జరిగింది. అర్ధాంతరంగా 4:30కు ఈ మున్సిపల్ కమిషనర్ వరదరాజులు రెడ్డి ఎమ్మెల్యే గారు నువ్వు లేచిరా బయటికి పోదామంటానే అర్ధాంతరంగా సభ జరపకుండా వెళ్ళిపోయినాడు. దానికి నిరసనగా చైర్మన్ గారు ఇదే హాల్లోనే ఇప్పటికి 9:30 అయింది. 9:30 కూడా ఇక్కడే ఉన్నాం సభ జరపాలని. మెజార్టీ పీపుల్ ఉన్నాం, కోరం ఉంది, చైర్మన్ గారు అందరం ఉన్నాం. అయితే కమిషనర్ గారు వస్తే ఈ సెకండ్ అయినా మేము సభ జరిపేదానికి సిద్ధంగా ఉన్నాం. అయితే కమిషనర్ గారు రావడం లేదు. ఇప్పుడు పోలీసులు వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని చెప్తున్నారు. ఎక్కడే ఎందుకు వెళ్ళిపోతాం? మా చైర్మన్ గారు ఏమన్నా ఈ సభను వాయిదా వేసిందా? లేదు, కంటిన్యూ చేస్తూ ఉన్నది. మేము కూడా సభ జరపాలనే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఏ టైం అయినా ఉంటాం, ఆయన వచ్చేంత వరకు ఉంటాం. ఇప్పుడు రాని, 12కు రాని, 1 గంటకు రాని, తెల్లవారులు రాని, మేము ఇక్కడే కూర్చో ఉంటాము. ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. రేపు పొద్దున 10:30 వరకు కూడా ఇక్కడే ఉంటాం మేము. అంతేగాని పోలీసులు వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మాకు హుకుం జారీ చేస్తే ఎట్లా?
మా చైర్మన్ గారు ఈ మీటింగ్ హాల్లో ఉండేంతసేపు పోలీసులు కానీ ఎవరు ఎంటర్ అయ్యేదానికే లేదు. ఏమన్నా వాయిదా వేసిందా చైర్మన్ గారు మీటింగ్? వాయిదా వేసింటే ఎస్, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఇంక మాకు అవసరం లేదు. వాయిదా వేయలే, running meeting is running, majority people ఉండాం, కోరం ఉంది, ఇప్పుడు రమ్మంటున్నాం. అది మీరు కమిషనర్తో మాట్లాడి వీడికి పంపించే బాధ్యత తీసుకోవాలి కానీ పోలీసులు మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించే బాధ్యత ఎట్లా తీసుకుంటారు మీరు? మీకు ఏం అధికారం ఉంది? బెదిరింపు ధోరణితో మాట్లాడితే ఎట్లా మమ్మల్ని? ఇది పద్ధతి కాదు. మేము శాంతియుతంగా కౌన్సిల్ మీటింగ్ జరుపుకునేది ఉండేదానికి ఇక్కడే ఉంటున్నాము. కమిషనర్ వచ్చేంత వరకు ఇక్కడే ఉంటాము. ఎప్పుడు వచ్చినా ఆ సభ జరిపి వెళ్ళిపోతాం.
హలో సార్, నమస్తే సార్. సార్, నేను ఇర్ఫాన్ బాషా సార్, ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను Congress party incharge sir, assembly incharge and councillor sir ఇక్కడ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో. సార్, చైర్పర్సన్ పర్మిషన్ లేకుండా కమిషనర్ గారు కౌన్సిల్ సమావేశం నుంచి వెళ్ళిపోవచ్చా సార్? వెళ్ళిపోకూడదు కదా సార్. నిన్న మధ్యాహ్నం 3:30 స్టార్ట్ అయింది సార్ ఈ కౌన్సిల్ సమావేశం. 3:30కు స్టార్ట్ అయితే ఒక అర్ధ గంట చర్చలు జరిగినాయి. ఇక్కడ చైర్పర్సన్ ఉన్నారు, తోటి కౌన్సిలర్లు ఉన్నారు. ఇక్కడ 22 మంది, 23 మంది కౌన్సిలర్లు ఉన్నారు. కానీ ఎవరికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒక చైర్పర్సన్ ఒక సైడ్ నుంచి సభ జరపాలని చెప్పి అక్కడ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా అర్ధాంతరంగా వెళ్ళిపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? సార్, మీరు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి సార్ దీని మీద. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నారు. రాత్రి కూడా మహిళా కౌన్సిలర్లు కూడా, చైర్పర్సన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ నిన్న 3:30కు మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా కౌన్సిల్ హాల్లోనే ఉన్నారు. ఇక్కడే భోజనం చేసుకున్నారు, ఇక్కడే నిద్రపోయారు, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే నిద్రపోయినారు. కమిషనర్ వచ్చేంత వరకు ఇక్కడే ఉంటామని చెప్పి కూడా మేము ఇక్కడే ఉన్నాం సార్. ఎందుకంటే ఈ మీటింగ్లో ప్రధాన అంశాలు ఉన్నాయి. 4 కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి, మన మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం ఉన్న విషయాలు ఉన్నాయి ఇందులో. ఇవి చర్చించకుండా వెళ్ళిపోవడం మున్సిపాలిటీకే ఇది ఆదాయం నష్టం అవుతుంది సార్. మీరు దయచేసి మీరు ఇమ్మీడియట్లీ మీరు అది మాట్లాడి కమిషనర్ గారిని ఇక్కడ పంపించండి సార్. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. Okay sir, thank you.
ఆర్డీ అనంతపూర్ గారితో మాట్లాడినాము. సార్ కూడా ఇప్పుడు ఆయన కూడా అడగడం జరిగింది. ఇక్కడ కౌన్సిల్ సమావేశం జరిగేటప్పుడు చైర్పర్సన్ అనుమతి లేకుండా కమిషనర్ గారు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం కరెక్టేనా సార్ అంటే, వెళ్ళిపోకూడదు, ఆయన చేసింది తప్పే అని చెప్పి స్వయాన ఆర్డీ గారు చెప్పారు. దీనికి ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు ఏం సమాధానం చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ నిన్నటి నుంచి, నిన్న సాయంత్రం స్టార్ట్ అయిన కౌన్సిల్ సమావేశం ఇప్పటికి కూడా ఇది వాయిదా పడలేదు. ఇక్కడే కౌన్సిలర్లు, మహిళా కౌన్సిలర్లు సహా, చైర్పర్సన్, వైస్ చైర్మన్లతో సహా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కూడా ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రజల సమస్యల గురించి చర్చించి మున్సిపాలిటీకి వచ్చే ఆదాయ వనరుల గురించి కూడా చర్చించాలని చెప్పి కమిషనర్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఆయన కస్టోడియన్ ఆఫ్ మున్సిపాలిటీ, ఆయన మమ్మల్ని పిలిచాలి. కానీ ఈరోజు కౌన్సిలర్లు, పాలకపక్షం కమిషనర్ గారిని ఆహ్వానించే పరిస్థితి ఈరోజు ప్రొద్దుటూరులో చూస్తూ ఉన్నాం. ప్రొద్దుటూరు ప్రజలు గమనించాలి.